జాతీయ రహదారులపై చెట్ల పెంపకం ప్రచార ఆర్భటాలకే పరిమితమవుతోంది. గతంలో జాతీయ రహదారులపై పచ్చటి చెట్లు కనిపించేవి, కానీ ఇప్పుడు రహదారులకు ఇరువైపులా చెట్లు కనిపించకుండా పోయాయి. పర్యావరణాన్ని కాపాడాలని స్లోగన్స్ ఇచ్చే నాయకులు దాన్ని పరిరక్షించేందుకు చర్యలు మాత్రం చేపట్టడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. జాతీయ రహదారుల వెంట చెట్ల పెంపకంపై మరింత సమాచారాన్ని గుంటూరు నుంచి మా ప్రతినిధి నరసింహరావు అందిస్తారు.
దేశవ్యాప్తంగా కూడా జాతీయ రహదారులపైన ఈరోజు పర్యావరణం ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. అంతేకాకుండా కూడా జాతీయ రహదారులపైన ఈరోజు అన్ని రాష్ట్రాల్లో కూడా రహదారులు ఉన్నాయి. కానీ ఈ రహదారులు పైన ఉన్నటువంటి మధ్యలో కానీ జాతీయ రహదారులకి ఇరువైపులా కానీ కొన్ని మొక్కలు నాటాలి, పర్యావరణం కాపాడాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నప్పటికీ కూడా అది క్షేత్రస్థాయిలో మాత్రం అమలు కావటం లేదు. అంతేకాకుండా కూడా ఈ పర్యావరణాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఆయా ప్రభుత్వాలపై ఉన్నాయి. సార్ చెప్పండి, జాతీయ రహదారులపైన చెట్లు నాటాలని చెప్పి చెబుతున్నారు. ఆ నాటుతున్నటువంటి చెట్లని బడ్జెట్ కేటాయిస్తున్నారు కానీ దాంతోపాటు వాటిని నాటుతున్నారు కానీ ఆ తర్వాత వాటిని కాపాడలేకపోతున్నారు ఒక విమర్శలు కూడా ఉన్నాయి.
కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ వర్షాకాలం వచ్చిన తర్వాత కంపల్సరీగా కూడా చెట్లు నాటాలని చెప్పేసి ఒక అది అటవీ దినోత్సవం రోజు కానీ లేదా ఏదైనా పర్యావరణ దినోత్సవం రోజు కానీ ఆ కార్యక్రమం చేస్తున్నారు. పెద్ద ఎత్తున దాదాపు కొన్ని వేల కోట్లు దీని మీద చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు ఏంటంటే ఆ రోజు వరకు ఉన్నటువంటి ఆ కార్యక్రమాన్ని చేసి తర్వాత వాటిని పరిరక్షణ అనేది ఎవరు కూడా చేయకుండా వదిలేయడం వల్ల ఏంటంటే కొన్ని మంచి ఆక్సిజన్ ఇచ్చే చెట్లు ఏంటంటే కొన్ని చనిపోతున్నాయి. పనికిరాని చెట్లు ఏదన్నా ఏది ఎడారులు వేసినా కానీ బతికేటువంటి జనాలకి ఎటువంటి ఉపయోగం లేని చెట్లు అనేది కొన్ని బతుకుతున్నాయి. వాటి వల్ల ఏంటంటే పర్యావరణం నాశనం అవుతుందే కానీ ఎక్కడా కూడా ప్రజలకు మేలు జరిగే విధంగా లేదు.
మనకి చెట్లు అనేది మానవ జీవితంలో ఒక భాగం. చెట్లు అనేది ఖచ్చితంగా కావాలి. చెట్లు వల్ల మనము బతుకుతున్నాం, మన వల్ల చెట్లు బతుకుతున్నాం. మనం వదిలే కార్ ఆక్సిజన్ని పీల్చేది అవి. మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ని పీల్చి మనకు ఆక్సిజన్ వదిలే మన మన బతికిస్తున్నాయి అవి. అట్లాంటి వాటిని కాపాడవలసిన అవసరం మనకి ఎంతైనా ఉన్నది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటు బడ్జెట్ను వదులుతున్నాయి, వాటికి కూడా వదులుతున్నాయి. వాళ్ళు వచ్చి నాటుతున్నారు, ఏదో ఒక రోజు వచ్చి పండగ రోజు అన్న వచ్చి నాటి వెళ్ళిపోతున్నారు. వాటి పర్యావరణాన్ని మన అవి పెరుగుతున్నాయా లేదని చూసుకోవట్లేదు ఎవరు. ఒకసారి రాజకీయ నాయకులు కేంద్ర రాష్ట్రమైనా మన రాష్ట్రం వాళ్ళైనా వాటిని గురించి పట్టించుకొని పెరుగుతున్నాయా లేదా అనేది ఒకసారి దయచుంచి వాటిని బతికించాలని కోరుకుంటున్నాం. ఎలా ఉంటాయంటే నాయకులు వచ్చి నాటేసి వెళ్ళిపోతున్నారండి, వాటి గురించి పట్టించుకోవాలి కదా. ఒకసారి వచ్చి మనకి మన ప్రాంతీయ చెట్లు చాలా ఉన్నాయి. ఆ చెట్లు ఏంటంటే కోనజాతి చెట్ల, వాటి మన మన దేశానికి సంబంధించినవి, ఏదో మన ఆకర్షణీయంగా ఉండాలని కదా పెంచుతుంది. వాటిని అనేది అసలు మన ప్రాంతీయ చెట్లను పెట్టాలి, వాటిని బతికిస్తున్నాలి, అవి బతుకుతున్నాయా లేదా అని ఒక కమిటీలు అనేది వేసి వాటి గురించి పట్టించుకోవాలని కోరుకుంటున్నాం.
సార్ చెప్పండి, పర్యావరణాన్ని ఎలా కాపాడాలి జాతీయ రహదారులపైన?
జాతీయ రహదారులు ఈ రోజున దేశవ్యాప్తంగా మనం చూసినట్టయితే కొన్ని వేల ఎకరాలు ఈ జాతీయ రహదారులు అంటే ప్రజల జనాభా విపరీతంగా పెరిగింది.
ఎలాంటి సేకరణ?
ప్లస్ దానికి తగ్గట్టుగా ఏంటంటే జాతీయ రహదారులు కూడా విపరీతంగా అంటే దానికోసం విపరీతమైన స్థల సేకరణ చేసి కొన్ని వేల ఎకరాలు ప్రతి సంవత్సరం కూడా సేకరించడం జరుగుతుంది. దీనివల్ల ఎంతో వృక్ష సంపద మనం కోల్పోతున్నాం. కాబట్టి దాన్ని మళ్ళీ కాంపన్సేట్ చేయాలంటే తప్పనిసరిగా వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే జాతీయ రహదారుల వెంట ప్రతి నేషనల్ హైవే అథారిటీ కొంతమంది వర్కర్స్ ఉంటారు కంపల్సరీగా ఆ డిపార్ట్మెంట్లో. వాళ్ళ చేత ప్రజా ప్రజలకు ఉపయోగకరమైన చెట్లను పెట్టి పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే దానివల్ల పర్యావరణం అనేది బాగుపడుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మంచిగా ఉపయోగకరమైన చెట్లు అంటే పిచ్చి పిచ్చి చెట్లు కాకుండా ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు మన ఉప ముఖ్యమంత్రి గారు, ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు, ప్రజలకు ఉపయోగకరమైన చెట్లు, దానివల్ల ఆదాయం కూడా వస్తే సో ఎక్కడికక్కడికి కూడా స్వయం సమృద్ధి అనేది కూడా జరుగుతుంది. ఉపయోగకరమైన చెట్లు అంటే ఏదైనా పళ్ళ పళ్ళ చెట్లు కానీ కొబ్బరి చెట్లు, కొబ్బరిలో కూడా రకాలంటే పెద్ద పెద్ద చెట్లు కాకుండా ఇట్లాగా ఆయన వినూత్నమైన ఆలోచన చేస్తున్నారు. సో నాకు తెలిసి రాబోయే రోజుల్లో దీనివల్ల రాష్ట్రానికి చాలా మంచి జరుగుతుంది, పర్యావరణానికి కూడా చాలా హితంగా ఉంటుంది. విపరీతంగా చెట్లు పెంచాల్సిన అవసర ఆవశ్యకత అయితే బాగా ఉంది.
రహదారుల పైన చెట్లు నాటాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. దాంతోపాటు నాటినటువంటి చెట్టు ప్రతి చెట్టు కూడా బతకాలి, ఆ బతికినటువంటి చెట్టు వల్ల ఉపయోగం ఉండాలని చెప్పేసి దానిపైన తప్పనిసరిగా ఈ ప్రభుత్వాలు దృష్టి సారించాలని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి గుంటూరు వాసులు కోరుకుంటున్నారు. కెమెరామెన్ అనిల్తో నరసింహారావు, hmtv, గుంటూరు.